Power star pawan kalyan మరొక 10 రోజుల్లో హరిహర వీరమల్లు సినిమాతో థియేటర్లో సందడి చేయబోతున్నారు. జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం అయితే జూలై 24న రిలీజ్ కాబోతుంది. దాదాపు 3 ఏళ్ల తర్వాత పవన్ సినిమా థియేటర్లో రిలీజ్ అవుతుండటంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఫుల్ జోష్లో ఉన్నారు. మరి అయితే ఈ సినిమా 2 భాగాలుగా తెరకెక్కుతుంది. స్వాడ్ వర్సెస్ స్పిరిట్ టైటిల్తో రానున్న తొలి భాగంపై అంచనాలైతే భారీగానే ఉన్నాయి. మరి అదే క్రమంలో అభిమానుల రెండో పార్ట్ మీద కూడా చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో హీరోయిన్ నిధి అగర్వాల్ రెండో భాగంపై ఇటీవలే అప్డేట్ ఇచ్చారు. దీంతో అభిమానుల్లో ఓ క్లారిటీ కూడా వచ్చింది. మరి అయితే రెండో భాగం షూటింగ్ కూడా ఇప్పటికే ప్రారంభమైందట. 20 నిమిషాల స్క్రీన్ టైం చిత్రీకరణ కూడా పూర్తయిందట. అలాగే ఇంకా చాలా భాగం షూట్ చేయాల్సి ఉందని కూడా చెప్పారు. దీంతో తొలిపాటి ఫలితం ఎలా ఉన్నా కానీ రెండో భాగం కూడా ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం అయితే ఫ్యాన్స్లో కలిగింది. ఇక పలుమార్లు వాయిదా పడినా ఎట్టకేలకు తొలి భాగం షూటింగ్ పూర్తి చేసిన పవన్ సీక్వెల్కు ఎన్ని రోజులు డేట్స్ కేటాయిస్తారోనని ఆసక్తి అయితే నెలకొంది. చాలా కాలం తర్వాత pawan kalyan పూర్తి స్థాయి యాక్షన్ అవతార్లో కనిపించనుండడం అభిమానులకు ఇది ఫుల్ మీల్ సినిమా కాబోతుంది. మరి ఇందులో యాక్షన్ సీన్స్ కు ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తారని అర్థమవుతుంది. అలాగే నెగిటివ్ రోల్లో బాలీవుడ్ స్టార్ నటుడు బాబీ డియోల్ అయితే కనిపించబోతున్నారు. క్లైమాక్స్ లో ఆయనతో పవర్ఫుల్ యాక్షన్ సీన్స్ ఉంటాయట. ఈ సన్నివేశానికి థియేటర్లలో దద్దరిల్లాల్సిందే. బ్యూటిఫుల్ హీరోయిన్ నిధి అగర్వాల్ యువరాణి పాత్రలో కనిపించబోతున్నారు. ఇక సీనియర్ నటులు తనికెళ్ల భరణి, నాజర్, సత్యరాజ్, దిలీప్ తహిల్ తదితరులు ఆయా పాత్రల్లో కనిపించబోతున్నారు. జ్ఞానశేఖర్, మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ బాధ్యతలు అయితే చూసుకున్నారు. కీరవాణి మ్యూజిక్ అందించారు.